లోకేష్ గారు మీకు సారీ, అలాగే మీ అమ్మగారికి మీ భార్య గారికి సారీ, అలాగే అనిత గారు సారీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు సారీ, మీ కుటుంబ సభ్యులకు కూడా సారీ. నా కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకుని, అలాగే నా భవిష్యత్ని, నాకు భవిష్యత్ ఏమీ లేదనుకోండి, నేనేం పెళ్ళి పెటాకులు ఇవన్నీ అని అనుకోవట్లేదు, నా వలన నా ఫ్యామిలీకి ఇబ్బంది రాకూడదని చెప్పేసి, అలాగే ఇక నుంచి మా నా సోషల్ మీడియాలో మీ కుటుంబ సభ్యుల గురించి కానీ ఆ విధంగా ఏ విధమైన తప్పుడుగా రాదు అని చెప్పేసి నేను మీకు హామీ ఇస్తున్నాను. ఈ యుద్ధాన్ని కార్యకర్తలకి మీకు కాకుండా లీడర్సు లీడర్స్కి మధ్యలో జరగాలని నేను ఒక సలహా ఇస్తూ, కార్యకర్తల్ని ప్లీజ్ దయచేసి వదిలిపెట్టండి. నేను విజ్ఞప్తి చేస్తూ విన్నవించుకుంటూ బెండ్ అయ్యి అడుగుతున్నాను, మా కార్యకర్తల్ని వదిలిపెట్టండి అని చెప్పి, ఇంక్లూడింగ్ మీ, నన్ను కూడా క్షమించండి. Thank you.
Sri Reddy గారు అసలు ఎవరండి?
హ్మ్.
పంచ్ ప్రభాకర్ రెడ్డి గారు, తర్వాత ఈ మన చింతా ప్రదీప్ అని ఇంకోతున్నాడు, ఈ ఇంకో శీలం మహేష్ అని ఈ స్థాయి కాకపోయినా కొంతమంది మీద అతను కూడా టార్గెట్ చేశాడు.
అవును. హ్మ్. హ్మ్.
But is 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 okay, వాళ్ళ స్థాయి కాకపోయినా వీళ్ళందరూ కలిసి ఇంకొంతమంది ఇంకొంతమంది ఉన్నారండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు మాట్లాడతారో తెలియదు, ఎందుకు తిడతారో తెలియదు, వ్యక్తిగత విషయాలు బయటకు తీసుకొస్తారు. పోనీ అవైనా నిజం అనుకుంటారా?
హ్మ్.
అవి కాదు.
హ్మ్.
అన్ని అబద్ధాలు, అవాస్తవాలు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడటాలు ఇవన్నీ చేశారండి.
హ్మ్.
వీళ్ళని పెంచి పోషించిన జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ తెలుసు. అయితే దీంట్లో ఏంటంటే నేను ఆశ్చర్యపోయే అంశం ఏంటంటే, నా మీద కూడా అనేక సార్లు సాక్షిలో హాఫ్ పేజ్ కవర్ చేశారండి.
హ్మ్.
నేను ఎంతటి వాడిని?
హ్మ్.
నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తను కాదు.
<chuckles>
తెలుగుదేశం పార్టీ ఇష్టం కావచ్చు నాకు, అడ్మినిస్ట్రేషన్ ఇష్టం కావచ్చు, లేదా ఆ పార్టీలో కొంతమంది వ్యక్తులు నాకు ఇష్టమైన వాళ్ళు కావచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత మాత్రాన నేనేమి శత్రువుని కానక్కర్లేదు కదా.
హ్మ్. హ్మ్.
దాని మీద డిబేట్స్ కూడా కండక్ట్ చేసేవాళ్ళు. అంటే ఎవరైతే నేను ఇప్పుడు చెప్పిన వాళ్ళు వీళ్ళంతా కూడా ఏంటంటే డబ్బులు తీసుకోవటం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం.
హ్మ్. హ్మ్.
మరి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే వీరందరినీ ఏదో చేస్తారు, వీళ్ళందరూ అవుట్ అయిపోతారు, కనుమరుగైపోతారు.
హ్మ్.
ఎందుకంటే మా మీద కేసులు పెట్టారు, మా టీవీ ఫైవ్ మూర్తి గారి మీద కేసులు పెట్టారు, విజయనారాయణరావు గారి మీద పెట్టారు, మార్గం శ్రీనివాస్ గారి మీద పెట్టారు, తర్వాత మా output editor, input editor Vijayawada Ramesh, ఎంతమంది మీద కేసులు పెట్టారండి.
హ్మ్. అవునండి. హ్మ్. హుహు. హ్మ్.
కేసులు లేని వాళ్ళు లేరు. ఏబిఎన్ కానీ, టీవీ ఫైవ్ కానీ, మహాన్యూస్ కానీ, ఈటీవీ కానీ, వీళ్ళ నలుగురిని వెంటాడిన తీరు మీరు చూశారు కదా.
హ్మ్. అవునండి.
మేమందరం కూడా అనుకున్నాం, ఒక్కసారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎవరెవరైతే మమ్మల్ని పర్సనల్గా అటాక్ చేశారో, ఇంకోటి దీంట్లో విజయసాయి రెడ్డి గారు అటాక్ చేయడం ఇవన్నీ చూశారు కదా మీరు.
హ్మ్. ఉమ్.
అనుకుని మేము కూడా అనుకున్నామండి. లోకేష్ గారు యువగళంలో కూడా చెప్పారు, ఏ ఆఫీసర్ అయితే మనకు వ్యతిరేకంగా ఉన్నాడో, ఏ ఆఫీసర్ పని కట్టుకొని మన మీద దొంగ కేసులు పెడుతున్నారో, మనల్ని ట్రోలింగ్ చేస్తున్నారో, ఇబ్బంది పెడుతున్నారో, మా కుటుంబం మీద ఇంత ఇబ్బంది పెట్టారో అందరి సంగతి రెడ్ బుక్లో రాశానని చెప్పారు.
అవునండి. ఉమ్. ఉమ్. అవునండి.
అయితే మాతో పాటు ప్రజలంతా అనుకుంది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఎవరినైతే వేధించాడో, ఎవరినైతే ఇబ్బంది పెట్టాడో, ఎవరి ప్రాపర్టీస్ అయితే లాక్కున్నాడో, మీకు విశాఖపట్నంలో చూస్తేనండి దాదాపు రెండు లక్షల ఎకరాలు రెండు లక్షల ఎకరాలు ఇవాళ వైసీపీ నాయకులు కొనుక్కున్నారండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
తప్పది, కొనుక్కోవడం కాదండి, ఆ అమ్మేలాగా చేసుకున్నారు.
ఉమ్. అవునండి.
వీళ్ళ మా భూమి మాకు వచ్చేస్తుంది, మా ఆస్తులు మాకు వచ్చేస్తాయి, మా స్వేచ్ఛ మాకు వస్తుందని చెప్పి అందరూ కలగన్నమాట వాస్తవమే.
అది. ఉమ్.
కానీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చట్టం, న్యాయం, పోలీసు పోలీస్ కే పోలీస్ కేసు పెట్టండి, పోలీసులు ఛార్జ్షీట్ వేస్తారు, న్యాయస్థానాలు శిక్ష వేస్తాయి, మీరు మీరు కొట్టుకోవడం చేయొద్దని చెప్పారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మొదటి పది రోజుల్లో గవర్నమెంట్ వచ్చిన మొట్ట మొట్టమొదటి పదిహేను రోజుల్లో వైసీపీ నాయకులంతా పారిపోయారండి.
ఉమ్. ఉమ్.
ఎవరైతే గ్రామాల్లో గొడవలు చేశారో, ఎవరైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, జనసేన కార్యకర్తల్ని, పవన్ కళ్యాణ్ గారిని వ్యతిరేకించారో వాళ్ళందరూ కూడా పారిపోయారు.
ఉమ్.
అమ్మో చంద్రబాబు నాయుడు గారు ఏదో చేయబోతున్నారు, లోకేష్ గారు ఏదో చేయబోతున్నారు, పవన్ కళ్యాణ్ గారు కన్నెర చేశారు, మేము ఇక్కడ ఉంటే చంపేస్తామని చెప్పి అందరూ కూడా హైదరాబాద్ వచ్చారు, వేరే ఊరు వెళ్ళిపోయారు.
ఉమ్. అవునండి.
కానీ చంద్రబాబు నాయుడు గారు ఆ తర్వాత ఒకటి చెప్పారు, దయచేసి ఎవరు కూడా కక్ష సాధింపు చర్యలకు పాల్పడొద్దు, నేను ఒప్పుకోను, ఎంతటి కార్యకర్తలనైనా సరే చట్టాన్ని చేతిలో తీసుకుంటొద్దు, ఊరుకోను అని ఎప్పుడైతే స్టేట్మెంట్ ఇచ్చారో వీళ్ళందరూ మళ్ళీ ఆ ఊరు వెళ్ళిపోయారండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇవాళ వైసీపీ కార్యకర్తలు ఎవరైతే ఇంకా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో అన్నా స్వేచ్ఛగా లేకపోవచ్చు, కానీ ఇవాళ స్వేచ్ఛగా తిరగలుగుతుంది వాళ్ళే.
ఉమ్. అవునండి.
ఇవాళ బోరుగడ్డ అనిల్ కానివ్వండి, లేదా మిగతా వాళ్ళు కానివ్వండి, వీళ్ళంతా పోలీస్ కేసులు అరెస్ట్ అవుతున్నారు తప్ప, పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు తప్ప తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కొట్టడమో వాళ్ళైతే వాళ్ళని ఇంకేదో చేయటం చేయలేదుగా.
ఉమ్. ఉమ్. చేయలేదు.
ఇంతవరకు తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన పార్టీ కానీ, భారతీయ జనతా పార్టీ కానీ ఎవరైనా సరే ఇగో మాకు రిజిస్ మమ్మల్ని తిట్టి రిజిస్ట్రేషన్ చేయించుకుంటున్నారు, మమ్మల్ని కొట్టి రిజిస్ట్రేషన్ రాయించుకుంటున్నారు, మా ప్రాపర్టీస్ అడుగుతున్నారు, మా ఆస్తులు అడుగుతున్నారు అని ఎవరు అనలేదు కదండి.
ఉమ్. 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 అవునండి.
అదే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఇవి తరచు మాకు వినపడే ప్రతిరోజు ఎవరొకరు మాకు ఫోన్ చేసేవాళ్ళు, సార్ వైసీపీ వాళ్ళు వచ్చి మీ పొలం మా పొలం పక్కనే ఉంది, మాకు ఎనిమిది ఎకరాలు ఉంది, నీకు పది ఎకరాలు ఉంది, మా అబ్బాయి మీ భూమి కూడా అడుగుతున్నాడు, మీ పది ఎకరాలు మాకు ఇచ్చేయండి, గవర్నమెంట్ రేట్ ఇచ్చేస్తాం అని బెదిరించిన వాళ్ళు మాకు రోజుకు రెండు మూడు ఫోన్లు వచ్చేయండి.
అవునండి. ఉమ్. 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 ఉమ్.
మేము దాని మీద డిస్కషన్ కూడా చేసేవాళ్ళం.
ఉమ్.
అయితే చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికి కూడా కొన్ని విషయాల్లో మారరండి వాళ్ళు.
ఉమ్.
అంటే పార్టీ కార్యకర్తల పట్ల ప్రేమ మారింది, మేమందరం వెళ్తే ఆప్యాయతగా మాట్లాడుతున్నారు.
ఉమ్. ఉమ్.
అప్పటికి ఇప్పటికి చాలా తేడా వచ్చింది. మన పార్టీ అంటే ఏంటి, మనం అంటే ఏంటి, ఎవరు పార్టీ కోసం కష్టపడ్డారు, అధికారంలోకి రావడానికి కష్టపడ్డారని ఆప్యాయతగా మాట్లాడుతున్నారు.
ఉమ్. ఉమ్.
కానీ చట్టం విషయానికి వస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోరండి.
ఉమ్.
మీరు పోలీస్ కేసు పెట్టండి, ఇన్వెస్టిగేషన్ బాగా చేయిద్దాం, కరెక్ట్గా చేయిద్దాం, మంచి ఆఫీసర్ని వేద్దాం, న్యాయమూర్తులు తీర్పు ఇవ్వనివ్వండి, వాళ్ళకి అటువంటి శిక్షలే పడతాయి తప్ప చట్టాన్ని చేతిలో తీసుకోవద్దని చెప్తారండి.
ఉమ్. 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 ఉమ్.
చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పాలంటే చట్టం, న్యాయం ఇది మీరు ఎంతైనా చెప్పండి, అధికారం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు చట్టాన్ని దాటి మాట్లాడరు.
ఉమ్. హ్మ్.
ఎప్పుడు కూడా కోర్టు పరిధిలో ఉన్న అంశాన్ని తను మాట్లాడరు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే పరిటాల రవి గారు తన మీద హత్యాయత్నం జరిగిన తర్వాత సూరి దొరికారండి, సూర్యనారాయణ రెడ్డి గారు దొరికారు, వాడిని జైల్లో వేశారు.
హ్మ్.
జైల్లో వేసినప్పుడు మీరు అడిగిన ప్రశ్నే చాలామంది అడిగారు అప్పుడు, అదేంటి పరిటాల రవిని చంపించడానికి కారు బాంబు పెట్టారు, ఫిలిం నగర్లో పెట్టారు, ఏదో బతికి బయటపడ్డారు ఆయన.
హ్మ్.
మరి సూర్య అనే అతను దొరికిన తర్వాత మనం చట్ట ప్రకారం శిక్ష వేయడం ఏంటి, జైల్లో పెట్టడం ఏంటి అని అన్నారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు దినకర్ ప్రసాద్ గారు అని చెప్పి ఇంటెలిజెన్స్ ఎస్పీ గారు ఉన్నారండి.
హ్మ్.
అప్పుడు వాళ్ళు ఒకటే చెప్పారు, ఎట్టి పరిస్థితుల్లో కూడా శిక్ష న్యాయస్థానం వేయాలి తప్ప మేము ఒప్పుకోము.
హ్మ్.
ఈ హత్యలు చేయించడానికి, హత్యలు చేయడానికి పరిటాల రవి గారిని చంపబోయారు కాబట్టి, పరిటాల రవి గారు మన పార్టీలో ఉన్నారు కాబట్టి అతను దొరికితే అతను చంపేస్తారా, నథింగ్ డూయింగ్ అని జైల్లో పెట్టారండి.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత జైలు నుంచి విడుదల అవ్వడం, చనిపో that is different issue.
అవునండి.
అంటే ఆ రోజు కూడా మీరు చెప్పిన కార్యకర్తలు చాలామంది అడిగారు, అసలు ఒక దశలో పరిటాల రవి గారు చంద్రబాబు నాయుడు గారిని విభేదించడానికి కారణం కూడా అదే.
హ్మ్. హ్మ్.
ఏంటంటే ప్రతిదీ మీరు చట్టం అంటారు, న్యాయం అంటారు, పోలీసులు అంటారు, కోర్టు అంటారు, మరి నన్ను ఇట్లా చేస్తారనగా ఆయన ఒప్పుకోలే.
హ్మ్. హ్మ్.
ఆయన ఎప్పుడు కూడా ఒప్పుకోరండి. మీరు చెప్పినట్టుగా కొడాలి నాని గారు ఎంత అవమానించారు, వంశీ గారు ఎంత అవమానించారు, అనిల్ కుమార్ యాదవ్ గారు ఎంత అవమానించారు, రోజా గారు ఎంత అవమానించారు, అంబటి రాంబాబు గారు కానివ్వండి, అవంతి శ్రీనివాస్ గారు కానివ్వండి, పేర్ని నాని గారు కానివ్వండి, వీళ్ళంతా ఒక ఎత్తు.
అవునండి. హ్మ్. హ్మ్.
అందరికన్నా బోరుగడ్డ అనిల్ అని చెప్పి నిన్న అరెస్ట్ అయ్యాడు కదండి.
అవునండి. అవునండి.
యాక్చువల్గా అతను మాట్లాడిన మాటలు సభ్య సమాజం ఎవరు కూడా మెచ్చుకోరండి.
హ్మ్.
నన్ను కూడా తిట్టాడది అందరికీ తెలిసిన విషయమే.
అవును.
అందరికన్నా బోరుగడ్డ అనిల్ అని చెప్పి నిన్న అరెస్ట్ అయ్యాడు కదండి.
అవునండి. అవునండి.
యాక్చువల్గా అతను మాట్లాడిన మాటలు సభ్య సమాజం ఎవరు కూడా మెచ్చుకోరండి.
హ్మ్.
నన్ను కూడా తిట్టాడది అందరికీ తెలిసిన విషయమే.
అవును.